భర్తకు పిల్లలపై అభిప్రాయం ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పుడు నేను కష్టమైన పరిస్థితిలో ఉన్నాను. మాది లవ్ మ్యారేజ్. పెళ్లికి ముందే నా భర్తకి స్పష్టంగా చెప్పాను, నాకు పిల్లలు వద్దు అని. అయితే అవసరమైతే దత్తత తీసుకుందాం అన్నాను. అప్పుడు అన్నీ సరే అన్నట్లు మాట్లాడాడు. కానీ 4 ఏళ్ల తర్వాత అతను మనసు మార్చుకున్నాడు. జీవితంలోని పరిణామాల వల్ల వ్యక్తి అభిప్రాయాన్ని మార్చుకోవచ్చు అనేది నాకు అర్థమే. కానీ ఇప్పుడాయన మళ్లీ మళ్లీ పిల్లల గురించి ఆలోచించమని ఒత్తిడి చేస్తున్నాడు. ఇప్పుడు నాకు కొన్ని ఆరోగ్య సమస్యలున్నాయి. అంతేకాదు, నేను ఇప్పటికే 30 ఏళ్లు వచ్చేశాయి. ఈ వయసులో పిల్లలు అనేది నాకు మానసికంగా, శారీరకంగా చాలా ఒత్తిడి. ఆయన నన్ను నా అభిప్రాయాన్ని మార్చమని ఎప్పటికప్పుడు దూషిస్తున్నారు. లేకపోతే నేను ఆయన్ని నిజంగా ప్రేమించటం లేదని అనుకుంటున్నాడు. కానీ అది నిజం కాదు. నేను కౌన్సిలింగ్కు వెళ్దాము అని చెప్పినా ఆయన వినట్లేదు. ఇంకా ఏం అంటున్నాడు అంటే పిల్లలు లేకుంటే జీవితానికి విలువ లేదు అంటున్నాడు. నేను మెల్లగా మాట్లాడడానికి ప్రయత్నించాను, ఎందుకు అతను ఇంత మొండిగా ఉన్నాడు అని. వెంటనే గొడవగా మారింది. అందరూ పిల్లలు పెంచుతున్నారు, అదే సహజం, నీ అభిప్రాయం మే అసహజం అని అన్నాడు. అతను పెళ్లికి ముందు ఏదో పేరుకు మాత్రమే అన్నాడు పెళ్లి చేసుకోవడానికి, కానీ అతనికి నిజంగా పిల్లలు కావాలి అని ఉంది అన్నాడు. మోసపోయినట్టు అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఏదైనా సలహా ఉంటే చెప్పండి.